హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. బయట ముగ్గు వేసేసి, ఇంకా అంటే బయట బాల్కనీలో అంతా క్లీన్ చేసేసి ముగ్గు వేసేసి పూజ అయితే చేసేసానండి. ఏదో సింపుల్గా చేస్తానండి పూజ. బాగా ఏవో పెట్టేసి చాలా ఎక్కువగా అయితే చేయలేనండి నేను. సింపుల్గానే చేసుకుంటాను. ప్రతిరోజు చేసేది సింపుల్గానే చేద్దామని చేస్తానన్నమాట. ఎప్పుడైనా శుక్రవారాలు అలాగా ఎప్పుడన్నా ఎక్కువ ఎక్కువ పువ్వులు పెట్టేసి ప్రసాదాలు చేసి అలాగా చేస్తూ ఉంటాను. మామూలు అప్పుడు కూడా ఎప్పుడైనా నాకు ఓపిక ఉంటే కనుక, ప్రసాదం చేసే వీలుంటే కనుక కొంచెం ప్రసాదం అయితే ఏదో ఒకటి పొంగలి కానీ రవ్వ ప్రసాదం కానీ ఏదో ఒకటి అలాగా చేసి పెడుతూ ఉంటానండి. అంటే కుదిరినప్పుడు కుదిరిన విధంగా చేస్తానన్నమాట. పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి నాకు సీజనింగ్ అని అదని ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుందండి. అందుకని నాకు కుదిరినప్పుడు మాత్రం తప్పకుండా ప్రసాదం అయితే కొంచెం చేస్తానండి. ఎక్కువ చెయ్యను, ఎవరు తినరనమాట తీపి పదార్థాలు ఎక్కువ. ఇప్పుడు తినకూడదని చెప్పడంతో ఇంకా అసలు తినట్లేదండి. అమ్మో తీపి తినకూడదు అనే ఒక ఇదైతే వచ్చేసిందండి. ఎప్పుడన్నా చేస్తే ఈసారి నుంచి తాటి బెల్లంతో చేద్దాంలే అని అనుకుంటున్నానండి. తాటి బెల్లంతో షుగర్ పెరగదు అని అంటున్నారండి. అంటే మేమందరం అయితే మామూలుగా తింటాం కానీ మామూలుగా ప్రసాదం అది తిన్నప్పుడు మళ్ళా అంకుల్ గారికి తినకూడదు కదా అని నేను తాటి బెల్లంతో చేద్దాము అనుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, ఇంతవరకు అయితే చేయలేదు నేను. బెల్లం అయితే తెప్పించాను, చూద్దామండి. అంటే నాకు తెలియదు అనమాట ఈ తాటి బెల్లం ఎలా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందా లేదా, నిజంగానే షుగరు రాకుండా ఉంటుందా ఈ బెల్లానికి. కొందరు ఏమంటున్నారంటే ఏ బెల్లం అయినా సరే, బెల్లం అయినా చక్కెర అయినా సరే ఏదైనా సరే షుగర్ అయితే లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయండి అని అంటున్నారు. అయినా కూడా తెప్పించాను తాటి బెల్లం, చూస్తానండి ఈసారి ట్రై చేస్తాను. ఆ బెల్లం ఏంటో నల్లగా ఉంటుందండి, టీలో అంటే పర్వాలేదు కానీ అది మామూలుగా ఏదైనా ప్రసాదం చేయాలంటే మాత్రం నాకు ఆ కలర్ మారిపోయి ఎలా ఉంటుందంటే అందంగా ఉండదన్నమాట. అదే చక్కెరతో మామూలు బెల్లంతో చేసినా కూడా అందంగానే ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట ఆ తాటి బెల్లంతో చెయ్యాలి అంటే. కొంచెం నల్లగా ఉంటుంది కదండి, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా టీ తాగేసిన తర్వాత నైటు ఇడ్లీ పిండి రెడీ చేశానండి. ఈసారి ఏంటంటే మామూలు వైట్ రవ్వతోటే చేశానండి. అంటే జొన్నలు రాగులు కాకుండా మామూలుగా ఇలాగ మామూలు రవ్వతోటే, రైస్ రవ్వతోటే చేశానండి ఇడ్లీలు. పిండి అయితే నైటు రెడీ చేసేసుకొని ఇంకా టీ తాగిన తర్వాత కాసేపు కూర్చొని ఆ తర్వాత నేను ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి.
ఇడ్లీ అంటే చిన్న చిన్నవి చేస్తానండి, మరీ పెద్దగా వేయను అనమాట. ఎక్కువ తినరు కదా, అందుకని నాలుగు రెండు అలాగా తింటారనమాట. అందుకని చిన్న చిన్నయే చేస్తాను. పెద్దవి చేశాను అంటే అందులో ఒకటో రెండో తినేసి వదిలేస్తారు, అవి మిగిలిపోతాయండి మళ్ళీ. అందుకని నాలుగు ప్లేట్లు ఉంటాయి కదండి, నాలుగు పెట్టేశాను. కొంచెం ధనియాల కారం చేద్దామని కొంచెం జీలకర్ర వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ధనియాలు వేసి ఫ్రై చేస్తున్నాను. మామూలుగా ఇందులో పప్పులు ఏమి వేయనండి, పప్పులు వేయకుండానే ఈ కారం బాగుంటుందన్నమాట. పప్పులు వేసే కారం వేరేలాగా ఉంటుంది, అది కూడా అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తానండి, ఇంట్లోకి బాగుంటుంది అనమాట, అందరికీ ఇష్టం ఈ కారము. ఇలా చేస్తే ఇడ్లీలోకైనా సరే దోశలోకైనా సరే చక్కగా బాగుంటుంది. అదే రైస్లోకి అలాగా చేశాను అనుకోండి, మాడుపు కారం అంటారు కదా, నల్లగా చేస్తారు, అదైతే కొంచెం చింతపండు యాడ్ చేస్తానండి అందులో ఆ కారానికైతే. అది కూడా ఇడ్లీలో వేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. ఇదిగోనండి, ఇది కారము లావు మిరగాయలు ఉంటాయి కదండి, కారం తక్కువగా ఉండే ఎండు మిరగాయలు, ఆ కారం అన్నమాట ఇది. కారం ఇంతకుముందు గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చానమాట. ఆ కారం మూడు స్పూన్లు అయితే వేసేసానండి ఈ కప్పుకి. కొంచెం కారం తక్కువగా ఉండాలని ఇలా చేస్తున్నానులేండి. మీకు కారంగా కావాలి అనుకుంటే కనుక కారం కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఇలాగ చేసేసి ప్లేట్లో వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఆరిందనుకోండి సీసాలో పెట్టేసుకోవచ్చు అనమాట. ఆరకపోతే కొంచెం నీరులాగా ఏమన్నా వస్తుందేమో అని కొంచెం మనం తినేలోపు ఇది చల్లగా కూడా అవుతుంది కదా, మిక్సీలో వేసాం కదండి, ఆ వేడి అనేది వస్తుంది అనమాట. అందుకని నేను ప్లేట్లో వేసేసా. ఆ తర్వాత ఇడ్లీలు తీసి ఇంకా ప్లేట్లో పెట్టేస్తున్నానండి. చట్నీ కూడా చేశానండి, కొంచెం పల్లీ చట్నీ చేశాను అనమాట. అలాగే కొంచెం కారం కూడా చేశాను. చట్నీ లేకపోయినా తినేయచ్చండి, బాగుంటుంది కారం. ప్రతిరోజు ఆ చట్నీ అవన్నీ ఏం తింటామండి, తినాలనిపించదు కదా మనకు కూడా. అలాగే ఈరోజు లంచ్ కోసము ఇదిగో ఆలు అంటే టమాటా వేసి చేస్తున్నానండి, ఆలు కర్రీ అనమాట. ఒక టమాటా కూడా యాడ్ చేసేసి చేస్తున్నాను. ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, మూడు ఆలుగడ్డలు కోసి ముక్కలు పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే ఒక టమాటా కూడా, ఒక్కటే టమాటా అండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆలు కూడా యాడ్ చేసేసాను. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు యాడ్ చేస్తానండి ఇందులో. ఇదిగో టమాటాలు చాలా సన్నగా కోసానండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోవాలని అలాగ కోసాను అనమాట. ఇవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఎక్కువ మసాలాలు అవి ఏమీ వేయనండి, ఇలాగే మామూలుగా చేసేస్తాను అనమాట. కొందరికి మసాలాలు ఇష్టం కాబట్టి ఇందులో వేసుకోవచ్చండి, ఏదైనా బిర్యానీ మసాలా కానీ అలా వేసుకుంటే వేసుకోవచ్చండి, అది ఇంకో టేస్ట్ ఉంటుందన్నమాట. కొందరికి మసాలాలు అయితే నచ్చవు కదా, నేనైతే ఇలా చేస్తానండి ఇంట్లో, చాలా సింపుల్గా చేసేస్తానన్నమాట కర్రీ, ఎక్కువ మసాలాలు అవి యూజ్ చేయకోకుండా. ఇలాగా కొంచెం సేపు మగ్గిన తర్వాత రెండు మూడు సార్లు ఇలాగ కలుపుతున్నానండి. మూత తీసి రెండు మూడు సార్లు చూస్తున్నాను అనమాట. ఇది ఇదేమి మాడిపోదులేండి, కానీ కలుపుకుంటే అన్నీ మొత్తం చక్కగా ఫ్రై అవుతాయి కదా అని కలుపుతున్నాను. రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. అంటే ఈ కూరకి సరిపడా ఉప్పు వేసేసి కొంచెం సేపు మూత తీసేసి ఇలాగ కలుపుతూ ఉంటే చక్కగా ఫ్రై అవుతుందండి. ఎందుకంటే టమాటాలు కూడా అందులో ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బాగా ఉడకాలి టమాటాలు, లేదంటే అది పచ్చి వాసన వచ్చినట్లుగా ఉంటుంది కదా, అందుకని బాగా ఫ్రై చేస్తున్నాను. ఇలాగ రెండు మూడు సార్లు అలా కలుపుకుంటూ ఉండాలండి. దగ్గరే ఉండి వెళ్ళిపోయి కూర్చున్నాము అంటే అడుగునంతా మాడి పట్టేస్తుంది, తర్వాత పైన ఉడకదు కదా, తెలుసు కదా మీకు, ఇలా అవుతుందన్నమాట. అందుకని బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాతే కారం యాడ్ చేస్తానండి. ముందే కారం వేసాము అంటే నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఇప్పుడు కారం వేసాను. కారం వేసిన తర్వాత కొంచెం అలాగా లైట్గా ఫ్రై చేస్తానండి, ఎక్కువ మార్చనీయకోకుండా ఫ్రై చేసేసి ఇంక ఇందులో వాటర్ యాడ్ చేసుకోవడమేనండి. వాటర్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేస్తాను. చక్కగా సిమ్లో పెట్టేస్తే భలే చక్కగా ఉడికిపోయిద్దండి. అంటే కొందరు అంటారు టమాటా వేస్తే ఉడకవు కదా అంటారు. చూడండి మీరు ఎంత చక్కగా ఉడికాయో బంగాళదుంపలు. అంటే బంగాళదుంపలు అనొచ్చు, ఆలు అనొచ్చండి, <laughs> రెండు విధాలుగా చెప్తూ ఉంటారు కదా, కావాలని నేను అలా చెప్పాను అనమాట. బంగాళదుంపలు అంటే తెలుసా మీకు, తెలియదా అసలు? ఆలునే అలా అంటారు కదండి. కొందరికి బంగాళదుంప అంటే ఏంటి అని కూడా అడుగుతారండి. <laughs> మామూలుగా అయితే మాకు మేము బంగాళదుంపలనే అనుకుంటామండి. తర్వాత తర్వాత ఇలా అలవాటు అయిపోయింది అనమాట. ఆలు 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 అని అలవాటు అయిపోయింది.
సరేనండి, ఆ మాటలన్నీ ఎందుకు కానీ కర్రీ అయితే ఇలాగా గుజ్జులాగా రావాలి అంటే కొంచెం మేమైతే తక్కువ కర్రీ కాబట్టి ఇలా చేశాను. మీరు ఎక్కువ గుజ్జులాగా రావాలి అనుకుంటే కొంచెం టమాటాలును ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చక్కగా గ్రేవీ వస్తుంది, కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఇలా ఉడికిపోవాలన్నమాట మంచిగా. ఇదిగోనండి రైసు, వడియాలు, కర్రీ పెట్టేసుకున్నా. బాయ్ అండి, ఉంటానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీరేమేమి వంటలు చేశారో ఒక్కసారి చెప్పండి నాకు. అసలు ఎవరు ఏమీ చెప్పట్లేదు. మీ ఇంట్లో వంటలు చెప్పరా అండి మాకు?
Me, where you I will be.